Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న పిల్లలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాన్న పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరొక దినాన్ని మాకు ఇచ్చారు, మరొక సమయంలో నీ సన్నిధానంలో ప్రార్థన చేసే మహాభాగ్యం ఇచ్చారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా, నీ ఆత్మతో నింపండి, వాక్యం ద్వారా మాట్లాడండి, ప్రార్థనాత్మతో నింపండి. అనేకుల కొరకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించండి. మేము క్షమించిన మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులారా, మరి నూట ముప్పై నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారు పదిహేడు పదము పద్దెనిమిది వచనాలు చూసుకుందాము. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితమాయెను. దేవా, నీ తలంపు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నాయి ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే యుందును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినంలో ఒక్కటైన కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మన దినములన్నీ కూడా ఆయన గ్రంథంలో లిఖితమాయ లిఖితములాయను అని దావీదు భక్తుడు రాస్తా ఉన్నట్లు. దేవాన్ని తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంతో గొప్పది. ఆయన తలంపులంట లెక్కకు మీ లెక్కించదని అనుకుంటున్నవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. చూసారా, నేను మేల్కొంటిన ఇంకను నీ యొద్దనే యుందును. దేవునికి స్తోత్రం. ఆయన మన పట్ల ఆయనకున్న తలంపులు అవి లెక్కించాలనుకున్నాను, కానీ అవి ఇసుక కంటే ఎక్కువై ఉన్నాయని దావీదు మరి భక్తుడు రాస్తా ఉన్నట్లారా. మరి ఆయనకు మన పట్ల ఎన్నో తలంపులు కలిగి ఉన్నాడు. ఆయన ఆయన మన పట్ల ఎన్నో తలంపులు కలిగి ఉన్నాడు. మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు, కానీ ఆయనకైతే గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు మన పట్ల. ఆయన he has plans for us to prosper us అని ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నట్లారా. ఆయన కనులు మన పిండంగా ఉన్నప్పుడు, ఇంకా మనం రూపింపబడనప్పుడు దేవుడు మనల్ని చూశాడు పిల్లారా. ఎంత గొప్ప దేవుడు, మనం ఆయనను ఎంత స్తుతించినా తక్కువే. మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు మనకున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, మనకు మన పట్ల ఆయనకు మంచి తలంపులు ఉన్న కలిగి ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాన్న పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
నీకే స్తోత్రం ప్రభా. తండ్రి, పిండంగా ఉన్నప్పుడే ప్రభా నీ కన్నులు మమ్మల్ని చూచాయి ప్రభా, నీకు వందనాలు. నియమింపబడిన దినములో ఒక్కటి కూడా కాకమునుపే నాయన నీ నాయన మా మా యొక్క ఆ జీవితం అంతా కూడా నీ గ్రంథంలో ఉన్నది ప్రభా. మా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితమాయను ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా నైనా, ఏ నైనా నీ నీ తలంపులు వేరు ప్రభా, మా తలంపులు వేరు. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి ప్రభా. అయ్యా నీకు వందనాలు. మా పట్ల నీకున్న తలంపులు ఎంతో ప్రియమైనవి, ఎంతో గొప్పవి ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. వాటిని లెక్కించాలనుకుంటే అవి లెక్కకు ఎక్కువై ఉన్నాయి ప్రభా. నాయనా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. నీ యొక్క తలంపులు మా పట్ల నీకున్న తలంపులు అవి లెక్కకు ఎక్కువైనాయి, లెక్కకు మించి ఉన్నాయి ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే అర్పిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇలాగా చిన్న ఈ సమయంలో మరి నశించిన ఆత్మల కొరకు, రాజుల అధికారుల కొరకు, క్రైస్తవుల కొరకు, సంఘాల కొరకు, క్రైస్తవులను హింసిస్తున్న వారి కొరకు, యెరూషలేం కొరకు, మరి చివరిగా మన కుటుంబాల కొరకు, మరి నాకు ఇచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మరి మిమ్మల్ని ఏకీభవించవలసిందిగా కోరుకుంటున్నాను. స్తోత్రం నాన్న పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రం. మరొక దినాన్ని మాకు ఇచ్చారు ప్రభా, నీకు స్తోత్రం ప్రభా. నశించిన ఆత్మల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అందరూ అంతటా రక్షింపబడాలని చేస్తున్న దేవుడు తండ్రి, సహాయం చేయండి ప్రభా. అందరినీ రక్షించుకోనండి ప్రభా, నీకే స్తోత్రం తండ్రి. ఒక ఆత్మ నశించటం నీ చిత్తం కాదు, నీ రక్తాన్ని కార్చారు, నీ ప్రాణాన్ని పెట్టారు ప్రభా. వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకే స్తోత్రం అయ్యా, నీకే స్తోత్రం ప్రభా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకే వందనాలు. నశించిపోతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నాను, పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆత్మ నశించటం నీ చిత్తం కాదు కదా నాన్న, సహాయం చేయనాన్న, దయచేసి మీరు సహాయం చేయవలసిందిగా ప్రతిమలాడుకుంటున్నాను తండ్రి. అయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాన్న, నీకే వందనాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రం.
అయ్యా నీకే స్తోత్రం. సహాయం చేయనైనా కనికరించండి ప్రభా. ప్రభా అందరినీ రక్షించండి. నేను నశించిన ఆత్మల రాజుల అధికారులని హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. వారు ఏం చేయించినారో వారు ఎరుగరు కనుక వారిని క్షమించండి ప్రభా. తండ్రి నీకే స్తోత్రములు ప్రభా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. సర్వశక్తి మంత్ర సర్వాధికారి నీకే వందనాలు తండ్రి. సహాయం చేయనా నీకే స్తోత్రం. గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా వారు ఏం చేయించినారో వారు ఎరుగరు కనుక క్షమించండి. వారికి రక్షణ ఇవ్వండి. కళ్ళ ద్వారా దర్శన ద్వారా మాట్లాడండి అయ్యా. నీ చిత్తం ప్రకారం నాయన నీ బిడ్డలతో మాట్లాడండి, వాళ్ళని మార్చండి ప్రభా. అయ్యా తండ్రి వారి వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను యేసునామంలో బంధిస్తున్నాను అయ్యా. క్రైస్తవులనైనా సంఘాలని హస్తాలకు అప్పచెప్తున్నాను. పైకి భక్తి కలవారంగా ఉన్నాం కానీ లోన శక్తిని ఆశ్రయించకుండా ఉంటున్నాం ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా. సర్వశక్తి మంతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి నీకు వందనాలు ప్రభా. సహాయం చేయనా, సహాయం చేయను. నీకు వందనాలు తండ్రి, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్ర పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు తండ్రి. నాయన తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి క్రైస్తవుడు నాయన ఉజ్జీవంతో ప్రభా నీ ఆత్మతో నింపబడటానికి సహాయం చేయండి. ప్రతి చోట ఉన్న చోట సాక్షులుగా, సమయమందును అసమయమందును సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. నీ సువార్తను ప్రకటించే వారుగా ఉండటానికి సహాయం చేయండి నాయన. సువార్త విషయమై సిగ్గుపడకుండా ప్రభా అయ్యా నాయన తండ్రి ధైర్యంగా బోధించడానికి సహాయం చేయండి నాయన. మీరు ఇచ్చిన ఎన్నో ఆపర్చునిటీస్ మేము పోగొట్టుకున్నామని క్షమించండి. ఇప్పటికైనా ప్రభా నాయన అన్న చోట సాక్షులుగా క్రైస్తవులందరూ ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నాన్న తండ్రి క్రైస్తవుల కొరకు నాయన ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తున్నా. ఈ లోకానికి వెలుగుగా ఉప్పుగా వారు ఉన్నారు ప్రభా. అయ్యా నాయన లోకానికి వెలుగా వెలిసిన మేమే చీకటిమయమైపోతున్నాం అయ్యా, క్షమించండి. నీ ఆత్మతో ప్రతి క్రైస్తవుని నింపండి, ప్రతి పాపాన్ని క్షమించండి నాయన. నీకే స్తోత్రం నాన్న. అయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా సహాయం చేయి నాన్న, కనికరించమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రం నాయన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి నీకే వందనాలు తండ్రి, నీకే స్తోత్రములు. సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు అయ్యా. సహాయం చేయనాన్న, గొప్ప దేవ సహాయం చేయనాన్న, కనికరించండి ప్రభా, నీకే స్తోత్రం.
అయ్యా నీకే స్తోత్రములు ప్రభా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 నీకే వందనాలు తండ్రి. యేసయ్యా నీకే వందనాలు తండ్రి, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి, సహాయం చేయండి, అందరినీ రక్షించండి, అందరినీ రక్షించండి ప్రభా. ప్రభా నాయన, సంఘంలో విభేదాలు ఉన్నాయి ప్రభా, సంఘంలో గొడవలు ఉన్నాయి ప్రభా, ఐక్యత లేదు ప్రభా, క్షమించండి. కోర్టు కేసెస్ ఉన్నాయి ప్రభా, క్షమించండి ప్రభా. అయ్యా తండ్రి, నీ చిత్తానుసారంగా నడవటానికి ప్రతి సంఘానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఐక్యతతో ఉండటానికి, క్రీస్తులో ఒక్కటిగా ఉండటానికి సహాయం చేయండి. ఆది సంఘంలోనైనా మనుషులందరిపై నీ ఆత్మను కుమ్మరించినప్పుడు వారు ఒక్కటయ్యారు ప్రభా. మేమందరం కూడా ఒక్కటవ్వటానికి, క్రీస్తులో ఒక్కటవ్వటానికి సహాయం చేయండి. ఏ విభేదాలు, ఏ గొడవలు లేకుండా ఒక్కటిగా ఉండటానికి సహాయం చేయండి తండ్రి. యేసయ్యా నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, సర్వాంతర్యామి, రాజుల రాజా, ప్రభుల ప్రభు, సహాయం చేయను, సహాయం చేయనైనా నీకే వందనాలు తండ్రి. అయ్యా నీకే స్తోత్రం ప్రభా. యేసయ్యా సహాయం చేయి తండ్రి, యేసయ్యా సహాయం చేయను. సర్వశక్తివంతుడా, సర్వాధికారి, నీకే వందనాలు తండ్రి. యేసయ్యా సహాయం చేయి ప్రభా, నీకు వందనాలు తండ్రి. నాయనా మీరు కనికరించండి ప్రభా. అయ్యా ప్రభా సహాయం చేయండి నాయనా. క్రైస్తవులను హింసిస్తున్న వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని మారు మనసు దయచేయండి. నీకు అసాధ్యమైనది ఏది లేదు. ఇదివరకే ఎంతో మందిని మీరు మార్చారు, ఇప్పుడు కూడా మార్చండి ప్రభా. తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. సహాయం చేయవా ప్రభా, కనికరించు నాయనా, సహాయం చేయవు నాయనా, కనికరించు ప్రభా. గొప్ప దేవా, సర్వశక్తి మంత్ర, సర్వాధికారి, సర్వాంతర్యామి, రాజుల రాజా, ప్రభుల ప్రభా, సర్వశక్తి మంత్ర, సహాయం చేయనా నాన్న, సహాయం చేయ తండ్రి, నీకే వందనాలు ప్రభా. అయ్యా ప్రభా, మరి యెరూషలేము కొరకు ప్రార్థిస్తున్నాను, నీ చిత్తం ఏమైనదో నెరవేర్చండి ప్రభా. అయ్యా మీరు త్వరగా రండి, ఈ పాపలోకాన్ని విమోచించండి ప్రభా. అయ్యా తండ్రి, యెరూషలేము నాయనా నీ పట్టణం ప్రభా, అయ్యా నీ చిత్తం నెరవేర్చుకోనండి ప్రభా నాయన. అయ్యా త్వరగా రండి రానయ్యన రాజు రాజా, మీరు త్వరగా రండి ప్రభా, నీకు స్తోత్రం ప్రభా. యేసయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. చివరిగా సిస్టర్ మేడం నిఖిల్ కొరకు ప్రార్థిస్తున్నాను. నీట్ ఎగ్జామ్ మంచి రాయడానికి సహాయం. స్వర్ణలత మేడం యొక్క బాబు మ్యారేజ్ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరే తోడుండండి. అంతేకాదు ప్రభా, యేసయ్యా నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, సర్వశక్తి మంత్ర, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకు వందనాలు ప్రభా. అయ్యా పాప కాళ్ళ యాక్సిడెంట్ అయింది అని మేము వింటా ఉన్నాం ప్రభా. మీరే ముట్టి స్వస్థపరచమని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా సహాయం చేయండి ప్రభా, నీకే వందనాలు ప్రభా. అయ్యా నీకే స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు అయ్యా. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా, నీకు వందనాలు అయ్యా, నీకే స్తోత్రం అయ్యా, నీకు వందనాలు. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నీకు వందనాలు. సహాయం చేయి ప్రభా, నీకే వందనాలు ప్రభా. నైనా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. టీనా శాలిని కొరకు నైనా, శ్రీ విద్య కొరకు, సుధా ఉష కొరకు, ప్రదీప్ కొరకు నేను ప్రార్థిస్తాను. అర్జుమంటే రూతాను, విజయలక్ష్మి అంటే విజయ అంటే కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. వారి కన్స్ట్రక్షన్ విషయంలో సహాయం చేయండి. కీర్తన, జాయ్, శ్రీ విద్య గర్భఫలం దయచేయండి. మ్యారేజ్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మ్యారేజెస్ దయచేయండి. అప్పుల నుంచి బయటికి తీసుకురండి. బంధకాల్లో ఉన్న వారిని విడిపించండి. మెంటల్ డిజార్డర్స్లో ఉన్న వారిని విడిపించండి. ప్రాముఖ్యంగా ప్రభా సంఘంలో ఉన్న సమస్యలను ఎత్తిపడుతున్నాం ప్రభా. అయ్యా తండ్రి, సంఘంలో ఉన్న అప్పులన్నిటి నుంచి విడిపించండి. ప్రాముఖ్యంగా మరణ పడకలో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. నీ చిత్తమైతే తీసుకెళ్ళండి అయ్యా. సహాయం చేయండి, నన్ను కనికరించి కాపాడు ప్రభా. దయచేసి నైనా దీవించు, ఆశీర్వదించండి ప్రభా. నైనా ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి, నన్ను కనికరించండి. ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ల్యాండ్ కేసెస్, కోర్ట్ కేసెస్ నైనా ఏమున్నా కూడా నైనా మీరే సహాయం చేయమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. కనికరించండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. అయ్యా తండ్రి, ఈ దినాన్ని మాకు ఇచ్చారు, మరొక దినాన్ని మాకు ఇచ్చారు. ఎందరో ఈ దినాన్ని చూడలేక గతించిపోయారు నాయన. పలు రకాలుగా యాక్సిడెంట్స్తోనో అనారోగ్యంతోనో అయినా మరణించారు. కానీ మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచారు ప్రభా. అయ్యా బ్రతికి నీ కొరకు గొప్ప కార్యాలు, నిన్ను ఎరుగు వారు గొప్ప కార్యాలు, సూర్యకార్యాలు చేస్తారని వాక్యం సెలవిస్తుంది కదా నాయన. తండ్రి, మేము నీ కొరకు పనిచేసేవారుగా, నీ కొరకు నైనా ప్రయాసపడేవారుగా, నిత్యత్వం కొరకు ప్రయాసపడేవారుగా మేము ఉండటానికి సహాయం చేయండి ప్రభా. కనికరించండి, కాపాడండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. మరి ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి, ఎస్ఎంఎస్ చేయండి, వాట్సాప్ చేయండి. ప్రార్థన చేద్దాం. మరి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షాలోమ్.